టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తిప్పికొట్టారు పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్. తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఎలా ఉండాలో బీఆర్ నాయుడును చూసి నేర్చుకోవాలని, అదే ఎలా ఉండకూడదో మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని ఉదాహరణగా చూపించవచ్చునని అన్నారు. ఈ మీడియా సమావేశంలో టీడీపీ నేతలు ఆర్సీ మునికృష్ణ, శ్రీధర్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానాలని రాజకీయ అవసరాలకు వాడుకొని ఆ దేవస్థానములలో ఉద్యోగం చేస్తున్న, పాలన చేస్తున్న వ్యక్తులని అవమానకరంగా మాట్లాడుతూ రాజకీయ ప్రాపకం, రాజకీయ అవసరం, రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మాజీ చైర్మన్ గా పనిచేసినటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి వ్యాఖ్యలని ఖండిస్తున్నాం. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానముల అధ్యక్షులైనటువంటి బిఆర్ నాయుడు గారి మీద, వారి వ్యక్తిత్వం మీద, వారి ఎదుగుదల మీద, వారి ఔన్నత్యం మీద మాట్లాడినటువంటి మాజీ అధ్యక్షులు ఒకసారి మీ గురించి మీరు ఆలోచన చేసుకోమని కోరుతున్నా. బిఆర్ నాయుడు గారు అధ్యక్షులైన రోజు నుంచి ఈనాటి వరకు ఆయన ఆహారపు అలవాట్లు మొదలుకొని సిఫారసుల వరకు నియమ నిబంధనలతో దైవ కార్యం చేస్తున్నటువంటి వ్యక్తి ఏ నియమాలను పాటించాలనో ఆ నియమాలను అనుసరించి పాటిస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో జీవిస్తున్నారు ఆయన. ఆయన మీద, ఆయన పాలనా దక్షత మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నటువంటి పత్రిక మీద, ఛానల్ మీద ఆయన పరువు నష్టం దావా వేశారు. అది ఆయన హక్కు. ఆయన పరువు ప్రతిష్టలకు భంగం కలిగినప్పుడు భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ద్వారా కోర్టుకెళ్లడం అనేది ఆయన హక్కు. ఆయన కోర్టుకెళితే మీకొచ్చిన నొప్పేంటి? మీరు వెళ్ళాలా? మీ నాయకులు వెళ్ళాలా? అది ఆయన పరువుకు భంగం వాటిల్లిందా లేదా, ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేశారా లేదా అనేది కోర్టు తెలుస్తుంది. దానికి మేము అదరం, మేము బెదరం, మేము అది చేయం, మేము ఇది చేయం. ఆయన ఏమైనా అఫిడవిట్లో రాసినారా? మీరు అదర్తారా బెదర్తారా? మీరు సమాధానం చెప్పండి. మీరు బెదిరేట్టుకుంటే నాకు లేఖ రాయండి, మీరు అదిరేట్టుకుంటే నాకు చెప్పండి, బెడ్షీట్లు పంపిస్తాను దేవస్థానం అని చెప్పాడా? నువ్వు అదిరితే ఏమి, అదరకపోతే ఏమి, బెదిరితే ఏమి, బెదరకపోతే ఏమి? ఆయనకి భంగం, ఆయన చేస్తున్నటువంటి కార్యకలాపాల్లో అసత్యాలను ప్రచారం చేస్తూ వాళ్ళ సొంత అభిప్రాయాలను జోడిస్తూ కొంతమంది వ్యక్తుల, కొంతమంది సమూహాల, ఒక పార్టీ సంబంధించినటువంటి ఉద్దేశాలని ఆయన మీద రుద్దుతూ మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఆయన ఖండించడం జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నా, తిరుమల తిరుపతి దేవస్థానాలని, తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి ఏ సాంప్రదాయాన్ని రాజకీయ అవసరాలకు వాడుకున్నటువంటి ఏ ఒక్కరూ సుఖపడిన చరిత్ర లేదు. తాత్కాలికంగా ప్రోత్సాహంగా కనిపించవచ్చునేమో కానీ శాశ్వతంగా అది తీవ్రమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది. మళ్ళీ చెబుతున్నా, బిఆర్ నాయుడు గారికి మీకు పోలికే లేదు. బిఆర్ నాయుడు గారిని విమర్శించే అర్హత మీకు లేదు. మీరు చైర్మన్గా ఉన్న రోజుల్లో మీరేం చేశారో, బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఏం చేశారో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి.
కరుణాకర్ రెడ్డి గారు ఇతరుల్ని దొంగ దొంగ అనడంలో చాలా మేధావితనం చూపిస్తారు. స్వామిత ఉండేది, గురిగింజ కింద ఏదో ఉండదని దాన్ని అందరినీ అవమానిస్తుందంట. కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా, చైర్మన్ అయినా, ఎక్స్ అఫీషియో బోర్డు మెంబర్ అయినా కూడా ఆయన దర్బారుకి ఏమి కొరవ లేకుండా నడిచేవాడు. గోశాలలో గోవులు మరణిస్తాయన్నప్పుడు ఆ సమాచారం ఎలా వచ్చిందని అడిగితే, మా నాయకులందరూ అడిగితే, నాకు టీటీడీలో 2000 మంది సన్నిహితులు ఉన్నారు అని అన్నారు. ఆయనకున్నది అంటే కొన్ని వేల మంది ఉంటే 2000 మందికి కోసమే ఆయన చైర్మన్ పదవి తీసుకున్నట్టుగా అనిపిస్తున్నది. ఇప్పుడు దబేదారిని కించపరిచేది కాకుండా, స్వీపర్ని కించపరిచేది కాకుండా, రాత్రి పగులు భక్తి భావనలతో పనిచేస్తున్న టీటీడీ ఎంప్లాయీస్ అందరినీ కూడా అవమానపరిచిన విధంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం. వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా చైర్మన్ గారు ఈరోజు ఆయన వాటర్ ఆయనే తాగుతాడు, ఆయన కాఫీ తాగిన దానికి డబ్బులు కడతారు. రోజు ఆయన ఏ ఏ ప్రోగ్రాంకి పోవాలన్నా, ఎక్కడ ఇన్స్పెక్షన్కి పోవాలన్నా కూడా ఆయన వెహికల్స్తోనే వెళ్తాడు. కానీ మీరు ఇంటి దగ్గర ఒక వెహికల్, ఆఫీస్ దగ్గర ఒక వెహికల్, కాన్వాయిలు, ఈ అట్టహాసం చేయలేదు. కాబట్టి మీరు ఎదుటి వాళ్ళని అనేటప్పుడు మీరు ఏమి చేశారనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా వాళ్ళు చెప్పినట్టు ఆయన ట్రావెల్ ఏజెన్సీ నుంచి వచ్చిండొచ్చు, మనం ఎక్కడి నుంచి వచ్చాము కూడా అది ఒకసారి ఆలోచించుకోవాలి. తొందరలోనే ఇవన్నీ కూడా బయట వస్తుంది. కరుణాకర్ రెడ్డి గారు, మీరు ఏదో అనుకుంటున్నారు తప్పులు చేసాము, మన మీడియా దగ్గరకు వచ్చేస్తే మాట్లాడితే దానికి ఏదైనా భయపడతారేమో అని మీరు అనుకున్నారేమో, కానీ గతంలో గతహ ఇప్పుడు వస్తున్నది వేరే విధమైన పాలసీతో వస్తున్నది ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి అంతా కూడా. కాబట్టి ఇంకనైనా మీరు ఇళ్లలో కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు, మంచిగా ఆరోగ్యం కాపాడుకొని, లేదనంటే ఊసాలు లెక్క పెట్టిన దానికి చాలా దగ్గరలో ఉండదని మేము పార్టీ తరఫున ఖండిస్తూ, ఎంప్లాయీస్కి ఏవైతే మీరు కించపరిచే వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
ప్రస్తుత చైర్మన్ బిఆర్ నాయుడు గురించి మాట్లాడుతున్నారు. దొంగ దొంగే అన్నట్టుగా ఉండదు ఆయన. నేను ఒకటే అడుగుతున్నా కరుణాకర్ రెడ్డికి ఒకటే ఛాలెంజ్, నువ్వు ఒక జిరాక్స్ సెంటర్ పెట్టుకో ఉన్నావు. ఈరోజు నువ్వు 2 సార్లు టీటీడీ బోర్డు చైర్మన్, 2 సార్లు ఒకటిన్నర సారే శాసనసభ్యులు, ఒకసారి తుడా చైర్మన్గా పనిచేశావు. నీ అఫిడవిట్లో, ఎలక్షన్ అఫిడవిట్లు ఇచ్చుండావు 21 ఆస్తుందని. నువ్వు ఎలా సంపాదించావు నీ ఆస్తులు? నువ్వు పబ్లిక్ మీడియా సమావేశంలో చెప్పు, నీ ఆస్తులు ఏ వ్యాపారం చేసి సంపాదించావో అందరికీ తెలియాలి. నువ్వు తిరుపతిలో నీ వ్యాపారం ఏం చేసావో చెప్పాలి అందరికి కూడా. నీ కొండ మీద కమిషన్లు, నీ టికెట్ల అమ్మకాలు, వీటి గురించి చెప్పాల్సిందే కానీ నువ్వు ఏ సేవ చేయలే దేవుడి దగ్గర. నువ్వు బిఆర్ నాయుడు గురించి మాట్లాడటం, ఎప్పుడు మాట్లాడినా తిరుమల తిరుపతి గురించే, తిరుమల తిరుపతి గురించేనా? వేరే సమస్యలు తెలుదా నీకు? కరుణాకర్ రెడ్డి గారు, ఎందుకు నువ్వు అంత తిరుమల తిరుపతి గురించి అంత ఇది చేస్తున్నావు? మంచిది కాదు ఇది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, బిఆర్ నాయుడు గారి చైర్మన్ నియమించిన తర్వాత పాలక మండలి కావచ్చు, అడిషనల్ ఈవో కావచ్చు, ఈవో కావచ్చు, సిబ్బంది అందరూ కూడా భక్తులకి ఏం చేయాలో, భక్తులకి ఏం చేస్తే బాగుంటుందో అని సేవ చేస్తున్నారే కానీ నీ గత ప్రభుత్వంలో టికెట్లు అమ్ముకోలే, వేలలో టికెట్లు అమ్మారు. ఇంటికి తెచ్చిస్తే ఒక రేటు, లాడ్జికి తెచ్చిస్తే ఒక రేటు, కొండపైన తీసుకుంటే ఒక రేటు లెక్కన మీరున్న పాలక మండలి టికెట్లు అమ్మారు. ఈరోజు మీరు బ్రహ్మాండంగా చేస్తూ ఉంటే బిఆర్ నాయుడు గారిని గురించి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అవునండి, తిరుమల తిరుపతి గురించి తప్పుడు వార్తలు రాసినందుకు అతను కోర్టుకు వెళ్ళాడు పేపర్ మీద. మీకెందుకు కోపం? మీరు ఏదైనా ఉంటే చెప్పండి. మీకు భక్తిలే, మీకు దేవుడంటే భయంలే, మీరు చేసిన దుశ్శాస చేష్టలకే మీ అబ్బాయిని 64,000 ఓట్లతో తిరుపతి ప్రజలు ఓడించారు. ఇంకా కూడా బుద్ధి లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? మీరు డ్రామాలు ఆడితే చల్లరు తిరుపతిలో. మీ ఆస్తుల వివరాలు చెప్పండి. ఫస్ట్ మీ ఆస్తుల వివరాలు ప్రకటించండి. ఇలా ఆస్తులు ఎంత వచ్చాయో మీకు, ఎలా వచ్చాయో, ఏ వ్యాపారం చేస్తే వచ్చాయో ప్రకటించండి. తర్వాత వేరే వాళ్ళు విమర్శిస్తారు. మీరు బిఆర్ నాయుడు విమర్శించడం అనేది చాలా ఎబ్బెట్టుగా ఉంది. ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు. కరుణాకర్ రెడ్డి, ఇంకా మానుకోండి. మీరు ఏదైనా సలహాలు ఇవ్వండి గతంలో ఏదైనా ఉంటే, అంతేగాని పదే పదే తిరుమలలో ఏ చిన్నది జరిగినా దాన్ని భూతార్థంలో తీసి చూపించడం మంచిది కాదు. అది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నట్టుగా ఉందని మరొకసారి కరుణాకర్ రెడ్డికి మేము హెచ్చరిస్తున్నాం.